ప్రభునందు మిక్కిలి ప్రియమైన కృపా సందేశ ప్రేక్షకులకు ఘనమైన యేసు ప్రభు నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. ప్రతి వారం ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు, మీ గురించి ప్రార్థనలు చేయుటకు ప్రభు మాకు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి వందనములు తెలియజేస్తున్నాం. ఇప్పుడు అపోస్తలులు రెవరెండ్ డాక్టర్ ఎం Samuel గారు దైవ వర్తమానమును అందించెదరు. వీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులుగా, ఇంజనీర్గా, గెజిట్ ఆఫీసర్గా పనిచేస్తూ ప్రభు పిలుపు మేరకు రాజీనామా చేసి ప్రభు సేవలో కొనసాగుతున్నారు. ప్రభు వీరికి కృపావరములు అనుగ్రహించి దేశ విదేశాలలో గొప్ప ఉజ్జీవ ప్రసంగికులుగా వాడుకొనుచున్నారు. ఇప్పుడు దైవజనులు దేవుని వర్తమానం అందించెదరు.
అందరికీ శుభములు, అందరికీ శుభాభివందనాలండి. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఎందుకంటే అన్నిటికంటే అతి శ్రేష్టమైనది దేవుని వాక్యం అండి. ఏ కార్యక్రమైనా వాక్యం ఉండాలి. వాక్యం లేకుండా ఏ కార్యక్రమం జరగటానికి వీలు లేదండి. అది చనిపోయిన కార్యక్రమైనా, అది గృహప్రవేశమైనా, అది జ్ఞాపకార్థ కూటికైనా, అది పుట్టినరోజైనా, పెళ్లి రోజైనా, అది బారసాలైనా, పుష్పాలంకరణ అయినా, ఏ కార్యక్రమమైనా ఏముండాలి అక్కడ? వాక్యం ఉండాలి. కనుక కొద్ది నిమిషాలు వాక్యంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ప్రశ్న మీకు వేస్తాను. పెద్ద క్వశ్చన్ ఏం కాదు, ఒక చిన్న ప్రశ్న. మీలో ఎంతమంది ఈ రోజున దేవుని సన్నిధిలో ఉన్నారు? ఇప్పుడు అసలు ఎవరు దేవుని సన్నిధిలో ఉన్నారు అది చెప్తాను నేను మీకు. మనకు పితరుడు ఆది నరుడైన ఆదాము అవ్వలు. జాగ్రత్తగా వినండి. సృష్టికి మూల కారకులైనటువంటి ఆదాము అవ్వలను దేవుడు ఏదేను తోటలో పెట్టాడు. వారి కొరకు దేవుడు ఏదేను తోటను సిద్ధపరిచి తోటలో సమస్తమును కావలసినటువంటి సమస్త ఈవులను దేవుడిచ్చాడు. తినడానికి చేపలు ఇచ్చాడు, ఆకాశ పక్షులను ఇచ్చాడు, జలచరములు, ఫల వృక్షములు, ఏది కావాలంటే వెజిటేరియన్ తినాలంటే వెజిటేరియన్ తినమన్నాడు, నాన్ వెజిటేరియన్ కావాలంటే నాన్ వెజిటేరియన్ తినమన్నాడు, పక్షులు కంటే పక్షులు తిను, చేపలు కాలితే చేపలు తిను, మేకలు కాలితే మేకలు తిను అన్నాడు. ఎంత సమృద్ధి ఇచ్చిన తరువాత దేవుడటండి ఈ ఆదాము అవ్వలను యెహోవా సన్నిధి నుండి బయటకు తోలేశాడు. ఆది కాండం మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూడండి.
అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఆదామును వెళ్ళగొట్టి
అప్పుడు ఆయన అమ్మా ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటలో ఆ తూర్పున కెరూబులను జీవవృక్షములకు పోవు మార్గమును ఆ ఆ ఖడ్గ జ్వాలలను దేవుడు ఏర్పాటు చేశాను.
ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గము కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలలను.
చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుని బిడ్డలారా మీరు గమనించండి, దేవుడు సన్నిధిలో ఉన్నటువంటి ఆదాము అవ్వలనటువంటి దేవుడు ఆ తోటలో చేసేసాడు, బయటకు పంపేశాడు. యెహోవా సన్నిధిలో ఉన్నటువంటి, ఆయన సన్నిధిలో సంతోషిస్తున్నటువంటి, ఆయన సన్నిధిలో అభివృద్ధి చెందుతున్నటువంటి ఆదాము అవ్వలను ఏదేను తోటలో ఏం చేశాడు? బయటికి నెట్టేశాడు. ఎందుకని? నువ్వు వచ్చావు, మందిరానికి వచ్చావు, మంచిదే, ఆయన సన్నిధిలో ఉన్నావు, మంచిదే. ఒకవేళ దేవుడు నిన్ను ఇక్కడ ఉండనిస్తున్నాడా? దేవుని సన్నిధిలో నిన్ను నిలవనిస్తున్నాడా? నిలిచే భాగ్యం, నిలిచే యోగ్యత, ఆ నిలిచే అధికారం నీకుందా? ఆదాము అనుకున్నారు, మేము ఏమి చేసినా పర్వాలేదు, మేము ఎలాగ ప్రవర్తించినా పర్వాలేదు, ఏది తిన్నా పర్వాలేదు, ఏది తాగినా పర్వాలేదు, దేవుడు మమ్మల్ని ఏం చేయడు అనుకుంటున్నారు. ఆదాము అవ్వలను దేవుడు ఏదేను తోటల నుంచి ఏం చేశాడు? బయటికి నెట్టేశాడు. గెట్ అవుట్, బయటకు పొమ్మన్నాడు. ఎందుకని? ఎందుకనండి? తినవద్దన్నా పండు తిన్నారు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. అతిక్రమం ఏంటండి? ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపము వల్ల వచ్చే జీతము మరణం. అంతవరకు మరణం లేదండి. దేవుడు ఆదినడిన ఆదామవలను చేసినప్పుడు ఆది కాండ మొదటి అధ్యాయము చదవద్దు ఇరవై నాలుగో వచనం అంటాడు, దేవుడైన యెహోవా వారిని ఆశీర్వదించాడు. ఎట్లనగా మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, వర్ధిల్లండి, భూమిని నింపండి, దాని ఏలుడు అన్నాడు. కానీ ముసలుడు ఇక చచ్చిపోతారు అన్నాడా? మీకు మరణం ఉందన్నాడా? మిమ్మల్ని చంపేస్తాను అన్నాడా? అసలు మరణం ప్రసక్తి లేదండి. కానీ ఎప్పుడు వచ్చింది మరణం? ఎప్పుడైతే ఏదైనా తోటల్లోంచి దేవుడు ఆదామవ్వలను బయటకు నెట్టివేసిన తర్వాత నీవు మట్టి నుంచి తీయబడ్డావు కనుక తిరిగి మన్నైపోతావు. శపించాడు అప్పుడు. కారణం, అతడు దేవుని తోటలో నుండి నెట్టివేయబడ్డాడు. దేవుని తోటలోంచి బయటకు పోవడానికి కారణం ఏంటంటే అవిధేయత. విధేయత లేకపోవడం, చెప్పిన మాట వినకపోవడం, ఆజ్ఞకు లోబడకపోవడం. చాలా మంది మందిరానికి వస్తారు కానీ వాక్యానికి లోబడరే. మనకి సంఘానికి ఒక క్రమం ఉంది, సంఘానికి ఒక కట్టుబాటు ఉంది, సంఘానికి ఒక నియమం ఉంది. సంఘ నియమానికి లోబడుతున్నావా? దేవుని బిడ్డలారా, ఏది క్రమం? దేవుని సన్నిధిలో ఉన్నావు మంచిది, దేవుని సన్నిధికి వచ్చావు మంచిది, వాక్యానికి లోబడుతున్నావా? ఏదేను తోటలో ఆదామవ్వలను పెట్టిన దేవుడు ఆదామవ్వలను తోటలో ఏం చేశాడు? బయటికి నెట్టి వేశాడు అన్నది, పంపేశాడంతే, గెట్ అవుట్ అన్నాడంతే. ఒకవేళ దేవుని సన్నిధిలో నిన్ను కూడా ఉండనివ్వడేమో, జాగ్రత్త సహోదరి. యవనస్తులారా జాగ్రత్త, సంఘ పెద్దలారా, పురుషులారా. ఆదామవ్వలకు పట్టిన గతి మనం పట్టకుండా ఉండాలంటే మనము దేవుని మాటకు లోబడటం నేర్చుకోవాలి. ఆదామవ్వలతో చెప్పాడు, మీరు ఈ పండు తిని దినమున నిశ్చయముగా మీరు చచ్చిపోతారు. మానవుడికుండే అలవాటు ఏంటంటే ఏది చెయ్యొద్దంటే అది. మీరా ఏది చెయ్యొద్దంటే అదే చేస్తారు, మీకు అలవాటు అయిపోయింది అది. ఎందుకంటే మీ తాత ఉన్నాడే, ఎవడాడు? అబ్రాహాము కాదు, ఆదామండి. ఆడి తినొద్దన్న పని తిన్నాడు కనుక మిమ్మల్ని చెయ్యొద్దన్న పని మీరు చేస్తూ ఉంటారు. అందుకే నీవు దేవుని మందిరంలో ఉండే అర్హత పోగొట్టుకుంటున్నావు. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి నుండి బయటకు నెట్టివేయబడ్డానికి మొదటి కారణం అతిక్రమం. ఏంటి చెప్పండి? దైవ సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలారా, ఆదామవ్వలు దేవుని సన్నిధిని పోగొట్టుకోవడానికి మొట్టమొదటి కారణం ఏంటి చెప్పండి? అతిక్రమములు. అందుకనే సొలొమోను మహారాజు అంటాడు, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లాడు, వాటిని ఒప్పుకొని.
వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు విడిచిపెట్టువాడు
ఒప్పుకోవడం సులువే, బాబా నన్ను క్షమించిన ఆయన, నేను ఎప్పుడు చెయ్యను బాబు అని క్షమాపణ కోరుకుంటున్నావు, విడిచిపెడుతున్నావా? క్షమించడం సులువే. అతిక్రమములు దాచిపెట్టవద్దు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు.
విడిచిపెట్టువాడు కనికరమును పొందును.
దేవుని బిడ్డలారా, మీరు గమనించండి. నేను అనుకుంటాను ఒకసారి, ఈ పనికిమాలినోడు ఉన్నాడే మా తాత, ఎవడండి? ఆదాము. అప్పుడే నా పాదాల మీద పడి ఏడవాలి కదా, అయ్యా నేను తప్పు చేశానయ్యా, తెలవద్దన్న పండు తిన్నానయ్యా, నన్ను క్షమించాయా అని ఏడవాలి కదా. ఏడవలేదు, వచ్చేసాడు మీకులాగా ఎగరేసుకొని బయటకు వచ్చేసాడు. నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం చూడండి, ఆది కాండం.
నీవు నేలను సేద్యపరచునప్పుడు అది తన సారమును ఇక మీదట నీకు ఇయ్యదు.
ఆ ఆ
నీవు భూమి మీద దిగులు పడుచు
నీవు భూమి మీద దిగులు పరచు.
దిగులు పడుచు దేశదిమ్మరివై ఉందువనెను.
అమ్మా
దేశదిమ్మరివై ఉందువనెను.
నాకేం అర్థం అవట్లేదు. ఆ తర్వాత
అందుకు కయీను, నా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది.
నే నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది.
నేడు ఈ ప్రదేశము నుండి
నేను నీ సన్నిధి నుండి.
నన్ను వెళ్ళగొట్టితివి.
కయీను దేవుడు ఏం చేశాడండి? దేవుని సన్నిధిలో నుండి వెళ్ళగొట్టేశాడు. దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, మొదటిగా ఆదామవ్వలను ఏదేను తోటలో నుండి, దేవుని సన్నిధిలో నుండి, దేవుని సముఖము నుండి బయటకు వెళ్ళగొట్టాడు. రెండవదిగా అతని కుమారుడైన కయీను అంటున్నాడు, నీవు ఈ యొక్క స్థలాన్ని విడిచిపెట్టి వెళ్ళిపో, యెహోవా సన్నిధిని నువ్వు విడిచిపెట్టి పో, నువ్వు పోయి కష్టపడు, ఈ నేలను సేద్యపరచుకో, ఆ నేలలో పండిన పంట తిను. అంతవరకు సేద్యము లేదండి. చక్కగా పళ్ళు తీసుకోవడం, ఆ ఏది కావాలంటే అది కోసుకోవడం, ఏ జంతువు కావాలంటే జంతువులు తినడం, చేపలు తినడం, పక్షులు తినడం నేర్చుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఏదేను తోటల నుండి ఆదామవ్వలు వెళ్ళిపోయారో వాళ్ళు శపింపబడ్డారు. కయీనును దేవుడు యెహోవా సన్నిధి నుండి ఏం చేశాడు? వెళ్ళగొట్టేశాడు. వెళ్ళగొడితే కష్టం వచ్చేసింది. కారణం ఏంటో తెలుసా? ఆ పన్నెండవ వచనంలో చదవక్కర్లేదు, వినండి దేవుని బిడ్డలారా. అక్కడున్న మాట ఏమిటంటే, కయీను తన తమ్ముడైన హేబెలు మీద కోపగించి, ఏమొచ్చింది వీడికి? ఏమొచ్చింది చెప్పాలి? మీకు వచ్చేస్తుంటది, ఇట్టిట్టే వచ్చేస్తుంది. భర్త మీద కోపం వచ్చేస్తుంది, భార్య మీద కోపం వచ్చేస్తుంది, ఈ పిల్లలకి అమ్మ మీద బాబు మీద కోపం వచ్చేస్తుంది, ఉట్టినే వచ్చేస్తుంది. అప్పుడు దాకా నవ్వుతా నవ్వుతా తింటారా? స్కూలు పేరు ఎత్తేటప్పటికి వీళ్ళకి ఏమొచ్చేది? కోపం. మీరు వాక్యం బాగా వింటారా? సంస్కరణప్పుడు దశం భాగాలు అని అన్నాను అనుకోండి, మీకు ఏమొచ్చేది? కోపం వచ్చేది. కయ్యూరికి ఏమొచ్చింది? కోపం ఏం చేశాడు? యెహోవా సన్నిధి నుండి బయటకు నెట్టి వేశారు. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, నీవు దేవుని సన్నిధిలో ఉన్నావు, కానీ ఏదో ఒక రోజున దేవుడు నిన్ను బయటకు నెట్టేస్తాడు. నెట్టకుండా ఉండాలంటే మొదటిది అతిక్రమం లేకుండా ఉండాలి. రెండవది కోపం. ఏముండకూడదండి? కోపము పాపానికి సాదృశ్యం అండి. అలాగే నా కోపపడొద్దంటలే, కోపపడండి. బైబిల్ చెప్తుంది, కోపపడుడి కానీ పాపం చేయకుడి. మీ కోపము సూర్యుడు అస్తమించే వరకు నిలిచి ఉండకూడదు. భార్య భర్త వినబడుతుందా? మగవాళ్ళకి మీకు కనబడుతుంది నీ కోపం నీ భార్య మీద నీ పిల్లల మీద ఎప్పుడు దాకా ఉండొచ్చు? ఎప్పుడు దాకా ఉండొచ్చు? సూర్యుడు అస్తమించక ముందే ఆ కోపం పోవాలి.
దేవుని బిడ్డల కోపం వస్తుందా? దేవుని బిడ్డల కోపం వస్తుందండి? రాదా? నా ప్రభుకే వచ్చిందండి. నా ప్రభు ఏం చేశాడు తెలుసా? కొరడా తీసుకొని మీకు ఇలా గుళ్ళో కూర్చున్న వాళ్ళందరినీ ఏం చేశాడు? కొరడాతో కొట్టి బయటికి పొమ్మన్నాడు, బయటకు తోలేశాడు. జాగ్రత్త సుమా, విశ్వాసమైన నీవు, దేవుని బిడ్డవైనటువంటి నీవు దేవుని సన్నిధిలో ఉన్నారు కదా, దేవుని వాక్యం వింటున్నారు కదా, వాక్యానుసారిగా జీవిస్తున్నారు కదా, నేను దేవుని సన్నిధిలో ఉన్నానని నువ్వు అనుకుంటున్నా. ఒకవేళ దేవుని నేను బయటికి నెట్టేశాడేమో, ఆదామలాగా బయటికి తోలేశాడేమో, కయ్యూనులాగా నేను బయటికి పొమ్మన్నాడేమో. జాగ్రత్త సుమా, విశ్వాసమైన నీవు, దేవుని బిడ్డవైన నీవు నీ జీవితంలో దేవుని సన్నిధిలో ఉండటానికి మనం సిద్ధపడాలండి. దేవుని సన్నిధి మనకు పెళ్ళిది. ఇంత పెందలాడి ఉదయం ఎనిమిది గంటలకి ఇన్ని వందల మంది ప్రజలు ఈ స్థలానికి వచ్చారంటే ఎక్కడుందామని వచ్చారు? దేవుని దేవుడు ఎలగొట్టేస్తే, దేవుడు నిన్ను వెళ్ళగొట్టేస్తే, ఆదామములను ప్రేమించిన దేవుడు తన సారూప్యమందు దేవుడి ఆ ఆదామును సృష్టించి తన జీవవాయువును ఊదిన దేవుడు ఆదామమ్మల్ని ఏం చేశాడు? బయటకు పొమ్మన్నాడు. ఆదామములను ఆశీర్వదించి ఇచ్చిన ఆ కుమారుడు కయ్యని అక్కడి నుంచి బయటకు పో, నువ్వు సన్నిధిలో ఉండటానికి వీల్లేదన్నాడు. ఒకవేళ దేవుడు నిన్ను కూడా ఆయన సన్నిధిలో ఉండకుండా చేస్తాడేమో, జాగ్రత్త. దేవుని సన్నిధిలో బయటకు పోవడానికి రెండు కారణాలు చెప్పాను. మొదటిది అతిక్రమము. అతిక్రమం చేసే వాళ్ళకి దేవుని సన్నిధిలో స్థానం ఉండదు. దేవుని ప్రార్థనలు అంగీకరించాడు, నీ మనవులు అంగీకరించాడు, నీ బలి అర్పణలు దేవుడు అంగీకరించాడు, నువ్వు ఏది చేసినా దేవుడు అంగీకరించాడు. జాగ్రత్త. కయ్యను బయటకు పొమ్మన్నా దేశమైపోయాడండి. దేవుని బిడ్డలారా గమనించాలి. అయ్యా, నీవు నా నీ సన్నిధిలో నుండి నన్ను బయటకు వెళ్ళగొట్టావు, నేను దేశమరినై నేను తిరుగుతున్నాను, ఏడుస్తున్నాడు కయీను. ఒకటి అనుకుంటాను నేను, ఆదాము ఎలాగే ఏడలేకపోయాడు, ఈడనే ఏడాలి కదా. కయ్యనైనా అయ్యా నేను పాపం చేశానయ్యా, అయ్యా నేను కోపం తట్టుకోలేకపోయానయ్యా, నా తమ్ముడిని చంపేశానయ్యా. దేవుడు అడుగుతున్నాడు, కయీను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా ఎక్కడున్నాడు వాడు? అప్పుడు చెప్పాలి కదా. వీడేమంటున్నాడు, నా తమ్ముడికి నేను కావలి వాళ్ళ, నేను కాపలా కాస్తానా, నన్ను కావలి నాకు పెట్టావా, నాకు జీతం ఇచ్చావా, నన్ను అడుగుతున్నావు ఏంటంటున్నాడు.
కావలి
అన్నీ తెలిసి వీడికి ఏమి ఎరగనట్టు మూతి ముడుచు కూర్చుంటున్నారు. మీకులాగే మీకు అన్నీ తెలుసు, ఏమి ఎరగనట్టు కూర్చున్నారు ఇక్కడ. ఏమంటే ఏమి ఎరగనట్టు మూతలా దుడిచేసుకుని ఏమి ఎరగనట్టు నవ్వుకుంటా కూర్చున్నారు. మీకు అన్నీ తెలుసు, అడిగి తెలీదా? ఏమిటండి చెప్పండి మీరు చెప్పండి. కయ్యనికి తెలుసా తెలీదా? ఏ పేరు ఏమయ్యారో తెలీదా? వాడు ఎక్కడ నరికేశాడో తెలీదా? వాడు ఎక్కడ బాధ పెట్టాడో తెలీదా? అంటున్నాడు, నాకేం తెలుసు.
దేవుని సన్నిధిలో నుండి వెళ్ళగొట్టేశాడు. జాగ్రత్త, విశ్వాసమైన నీవు, దేవుని బిడ్డవైన నీవు, నీ జీవితంలో ఒకవేళ నీవు కూడా ఆదాము అవ్వల వలె అతిక్రమంలో జీవిస్తున్నావేమో, కయీను వలె కోపం తెచ్చుకొని గర్వించి ఆ దేవుడు ఏం చేస్తాడు అనుకున్నాడు. దేశ దిమ్మరైపోయాడు. దేవుని బిడ్డ, ఈ రోజుల్లో కూడా చాలా మంది భక్తి లేకుండా, సంఘం లేకుండా, ప్రార్థన జీవితం లేకుండా, ఒక సంఘ కాపరి లేకుండా, ఒక దైవజనుడు లేకుండా కయ్యనిలాగా దేశ దిమ్మర్లా తిరుగుతున్నారు. మీకు బాగా తెలిసిన ఒక వ్యక్తిని చూపిస్తాను నేను. ఓ గొర్రెల కాపరి ఉన్నాడండి. మీకు మైండ్లోకి వచ్చేటాడు. ఎవడాడు? ఈ గొర్రెల కాపరి ఉన్నాడు చూశారు. గొర్రెలు కాచుకుంటూ చెట్ల మీద నివసిస్తూ గొర్రె పాలు తాగుతూ ఆ జున్ను గడ్డలు, ఆ అంజూరపు పళ్ళు, ఆ యొక్క జున్ను అయ్యేది తేనె తింటూ అడవిలో బ్రతుకుతున్న వాడిని దేవుడు ఏం చేశాడు? చక్రవర్తి చేశాడు. ఇశ్రాయేలీయుల నూట ఇరవై ఏడు సంస్థానాలకి మహాచక్రవర్తిగా దేవుడు దావీదుని చేస్తే, ఈ పనికిమాలినోడు ఏం చేశాడో తెలుసా? దేవుని సన్నిధి నుండి త్రోసివేయబడ్డాడు. దేవుడు ఇతను ఏం చేశాడు? త్రోసివేశాడు. యాభై ఒకటవ సంకీర్తన పదవ వచనంలో చూడండి, పది గాని పదకొండు గాని.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలగచేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము.
ఆ ఆ అదంతా నాకు వద్దు, నాకు అదన్నమాట.
నీ సన్నిధిలో నుండి
ఏంటండి?
నీ సన్నిధిలో నుండి
పదకొండవ వచనం, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయొద్దు.
నన్ను త్రోసివేయకుము.
మీరు బాగా వినండి. ఆదాము వలె ఏడవలేదు. అయ్యా మమ్మల్ని ఏదైనా తోట నుంచి బయటకు పంపొద్దయ్యా, పొరపాటు చేస్తామయ్యా, క్షమించుమయ్యా అని అడగలే. మూట ముళ్ళు కట్టుకుని మీకులాగా బయటకు పోయారు. రెండవది, కయీను కూడా దేవుడు శపించాడు. నువ్వు సేద్యపరచుకో, నువ్వు బయటకు పొమ్మంటే అప్పుడైనా ఏడవాలి కదా, అయ్యా నన్ను క్షమించయ్యా, నేను పాపం చేశాను, నేను కోపోద్రికుడినయ్యాను, నా తమ్ముడు చంపే హంతకుడినయ్యానయ్యా, నన్ను క్షమించమని అడగాలి. అడగలే. ఇక్కడ దావీదు అన్నాడు చూశారు, దావీదుకి నాతాను ప్రవక్త వచ్చి చెప్పాడు, ఆ మనుష్యుడవు నీవే, నీవే మనుష్యుడవే. ఎప్పుడైతే దైవజనుడు నాతాను ప్రవక్త దావీదుని గద్దించాడో, దావీదు వెంటనే పశ్చాత్తాపపడి పాపం చేశాడు. చేయలేదనలే, పాపాన్ని బాగా పడిపోయాడు, పాపానికి లోనైపోయాడు, పాపానికి దాసుడైపోయాడు. కానీ దైవజనుడు గద్దించగానే ఏం చేయడం మొదలుపెట్టాడు? ఏడవటం మొదలుపెట్టాడు. అపరాధిని అంధుడనై అపవాదితో అనుచరుడనై,
అపరాధిని అంధుడనై అపవాదితో అనుచరుడై సంచరించి చీకటిలో వంచన చేసి తినెందరినో, వంచన చేసి తినెందరినో. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని.
హల్లెలూయా. ఏడుస్తున్నాడు అపరాధిని. అంధుడనై కామాంధుడనై సంచరించి తిని చీకటిలో వంచన చేసి తిని ఎందరినో. దేవా నేను పాపిని. అందుకనే అంటాడు, నీ సన్నిధి నుండి నన్ను బయటకు తోసేయద్దయ్యా. ఒకవేళ దావీదు వలె, ఒకవేళ దావీదు వలె నువ్వు పాపములో పడిపోయావేమో, దేవునికి దూరమైపోయావేమో, దేవుని ఉగ్రతకు పాత్రులైపోయావేమో. దైవజనుడిగా నేను ఈ వాక్యాన్ని అందిస్తున్నప్పుడు, దేవుని వాక్యము నీతో మాట్లాడుచున్నప్పుడు దావీదులాగా పశ్చాత్తాపడ్డా నేర్చుకో. దావీదు కన్నీరు కార్చి దొల్లి దొల్లి ఏడుస్తున్నాడు. అంధుడనయ్యాను, కామాంధుడనయ్యాను, ఆ అపవాదితో అనుచరుడనైపోయాను. అయ్యా నన్ను కరుణించవా, అయ్యా నా పాపాన్ని క్షమించవా. చక్కని మాట అండి, నీ సన్నిధిలో నుండి నన్ను తోసేయద్దు. దేవుడిని అడుగుతావా? ఒకవేళ ఆదామవ్వలాగా దేవునికి ప్రియమైన బిడ్డవై ఉండొచ్చు, కయీనులాగా దేవునికి ఇష్టమైన బిడ్డవై ఉండొచ్చు. కానీ వాళ్ళిద్దరిని దేవుడు ఏం చేశాడు? బయటకు, యెహోవా సన్నిధిలో నుండి బయటకు త్రోసివేశాడు. విశ్వాసమైన నీవు, నేను అనుకుంటాను దావీదును కూడా తోసేయాలనుకున్నాను. దావీదును మాత్రం ఉండనిస్తాడు అనుకున్నావా? దైవ సేవకుడైనా, బోధకుడైనా, యాజకుడైనా, ఎవరైనా తప్పు చేస్తే నా దేవుడు ఊరుకునే దేవుడు కాదండి. మీకంటే, విశ్వాసుల కంటే దైవ సేవకులమైన మాకు రెట్టింపు శాపం. ఎంతండి? రెట్టింపు శాపం. బోధించటం సులువే, బోధ చేయటం సులువేనండి. కానీ వాక్యానుసారంగా జీవించకపోతే మీకంటే రెట్టింపు శాపాన్ని దేవుడు మా మీదగా పంపిస్తాడు. విశ్వాసమైన గమనించాలి. ఇది గమనించుకున్నాడు దావీదు. ఏడవటం మొదలు పెట్టాడు. అయ్యా నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించు, నీ పరిశుద్ధాత్మను నాకు మరలా పొందాడు. పోయింది, నువ్వు కూడా పొందుకున్నా పోగొట్టుకున్నావేమో, దూరమైపోతున్నావేమో, దేవుని శాపానికి గురైపోతున్నావేమో. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, విశ్వాస బృందమా, యవనస్తులారా, నేను మీ పాదాలు పట్టి బ్రతిమాలుతున్నాను. ఏదైనా అవిధేయత నీలో ఉంటే, ఒకవేళ దేవునికి ఆయాసకరమైన మార్గం, నూట ముప్పై ఆరో కీర్తన చదవక్కలేదు కానీ ఇరవై నాలుగో వచనంలో అంటాడు, దేవా నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడు, నిత్య మార్గమున నీవు నన్ను ఏడుస్తున్నా.
నడిపించుము.
నీకు ఆయాసం కలిగించేది, నీకు బాధ కలిగించేది, నీ నామాన్ని అవమానపరిచేది, సంఘానికి కీడు కలిగించేది, దేవుని నామాన్ని హీనపరిచే కార్యం ఏదైనా నాలో ఉందేమో ఒక్కసారి చూచి నన్ను క్షమించేయ. దేవుని బిడ్డ, వాక్యం ఆలకిస్తున్నటువంటి నీవు నీ జీవితంలో నీ బ్రతుకులో నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ యెహోవా సన్నిధి నుండి నువ్వు దూరమైపోతున్నావేమో. అందుకనే కీర్తనకారుడు అంటాడండి, చాలా చక్కని వాడు చెప్తాడు చూడండి. కీర్తనల గ్రంథంలో ఇరవై ఏడవ సంకీర్తన, కీర్తనల గ్రంథంలో ఇరవై ఏడవ సంకీర్తన ఎనిమిదవ వచనం చూడండి.
నా సన్నిధిని వెదకుడని
నా సన్నిధిని వెదకుడని
నా సన్నిధిని వెదకుడని నీవు సెలవీయగా,
నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధిని నేను వెదకెదనని నా హృదయం నీతో అనెను.
నీ సన్నిధిని వెదకుడని నీవు సెలవీయగా యెహోవా ఆ
యెహోవా నీ సన్నిధిని నేను వెదకెదనని నా హృదయము నీతో అనెను.
అది దావీదేమంటున్నాడు? యెహోవా సన్నిధిని వెదకుడని ఎప్పుడైతే దేవుడు చెప్పాడో దావీదు అంటాడు, నేను నీ సన్నిధిని వెదకుదునని నా హృదయముతో నేను చెప్తున్నావా? యెహోవా సన్నిధి కావాలి మనకి. ఆయన సన్నిధి మనతో ఉండాలి, ఆయన ప్రసన్నత మనతో ఉండాలి, ఆయన ప్రత్యక్షత మనలో ఉండాలి. ఇశ్రాయేలీయులు వెళుతున్నప్పుడండి, సీనాయి కొండ దగ్గరకు వచ్చినప్పుడు దేవుడైనటువంటి యెహోవా ఆ మందస్థాన్ని విడిచిపెట్టేశాడు. ఎప్పుడైతే మందస్థాన్ని విడిచిపెట్టేశాడో భక్తుడైనటువంటి మోషే ప్రార్థిస్తున్నాడు, అయ్యా ఎన్ని ఉంటే ఏముంది, నీ సన్నిధి లేకపోతే మేము ముందుకి వెళ్ళలేము, ఒక్కడుగు కూడా మేము ముందుకు వెయ్యాం, నీ సన్నిధి మాతో ఉండాలి అని దేవుడైనటువంటి యెహోవాను బ్రతిమాలుకున్నాడు మోషే. నీ సన్నిధి లేకపోతే మేము ముందుకు సాగనే.
సాగలే.
ఈరోజు ఆ తీర్మానం చేసుకోవాలి. నేను నాతో ఉండాలి, నా ఇంటిలో ఉండాలి. నేను ఎప్పుడైతే అనుకుంటాను, నాతో నీవు ఉండాలి, నా సంఘములో ఉండాలి, మా విశ్వాసులతో ఉండాలి, మా సంస్థలో ఉండాలి. మేము చేస్తున్న పరిచర్యలో నీవు లేకపోతే దేవుడు లేకపోతే ఇంకెందుకండి గుడి అండి? ఈ మధ్య ఒక చోట పెళ్లికి వెళ్తుంటే అందరూ బస్సు ఎక్కేశారు. పెళ్లి కొడుకు వచ్చి నా దగ్గరికి వచ్చి అంటున్నాడు, నన్ను కూడా రమ్మంటారా అంటున్నాడు. ఎక్కడికి? పెళ్ళి ఎవరిది? ఆడి పెళ్ళే, ఆడేమంటున్నాడు నన్ను కూడా రమ్మంటారా ఏంటండి అంటున్నాడు. ఆడి లేకుండా పెళ్ళి ఏంటండి, ఆడి లేకుండా బాజాలు భజంత్రీలు ఏంటండి, పాది నేనేం చేస్తాను ఇలా అక్కడికి? అసలు ఎవడు ఉండాలి? మరి గుళ్ళోకి వచ్చాడు దేవుడు ఉండకపోతే ఇంకా మనకు భక్తి ఎందుకు, మన ప్రార్థన ఎందుకు, మన విశ్వాస జీవితం ఎందుకు? ఎందుకంటే మనకి శ్రమ. దేవుని బిడ్డ మనం అడగాలి, అయ్యా నీవు నన్ను నీ సన్నిధి నన్ను విడిచి పోనివద్దు. కయీను హేబెలు జీవితాల్లో చూస్తే కయీను దేవుడు విడిచిపెట్టేశాడు. ఆదాము హవ్వల జీవితంలో చూస్తే వాళ్ళని దేవుడు విడిచిపెట్టేశాడు. ఆయన సన్నిధిని కాదని బయటకు తోలేశాడు. దావీదును కూడా క్షమించలేని పాపం చేస్తే అతడు పశ్చాత్తాపడ్డాడు, ఏడుస్తున్నాడు, అయ్యా నీ సన్నిధి నాకు దూరం చెయ్యొద్దు, నీ సన్నిధి నుండి నన్ను దూరంగా పంపించొద్దయ్యా. పశ్చాత్తాపడి ఏడ్చాడు. దేవుడు అతను కనికరించి మరలా నూతన బలము దేవుడిచ్చాడు. చప్పులు కొట్టి అందరూ దేవుని స్తుతిద్దామండి. దావీదండి చేసిన పాపానికి పశ్చాత్తాపడ్డాడు, ఏడ్చాడు, కన్నీరు కార్చాడు. అందుకనే దావీదు గురించి సమూయేలు గ్రంథంలో ఉంది, దావీదు అటండి ఊరియా భార్య అయిన బత్షెబ విషయంలో తప్ప మరి ఎన్నడూను అతడు పాపము చేయలేదు. అదండి పశ్చాత్తాపం అంటే. చేశాడు, తప్పు చేశాడు, నువ్వు తప్పు చేస్తావు, అడుగు దేవుణ్ణి క్షమాపణ కోరుకో, నన్ను క్షమించయ్యా అని దావీదు ఏడ్చాడండి, కన్నీరు కార్చాడు. దేవుడు అతను కనికరించాడు, అతనికి ఆరోగ్యం ఇచ్చాడు, ఆశీర్వదించాడు, దీవించాడు, రాజ్యమును స్థిరపరిచి తన సంతతిని దేవుడు ఆశీర్వదించాడు. దైవ జనాంగమా, వాక్యం ఆలకిస్తున్న మీరు మీరు మీ బిడ్డలు, మీ సంసారం, మీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలంటే ప్రభువుని అడగండి, అయ్యా నీ సన్నిధి నా యొద్ద నుంచి తీసివేయద్దు, నీ సన్నిధిలో నన్ను ఉండని, నీ సన్నిధి నాకు కావాలి. నీ సన్నిధి లేకపోతే ఏముంటే ప్రయోజనం ఏముంది? డబ్బు ఉంటే ఏముంది? ఇల్లుంటే ఏముంది? ఉద్యోగం ఉంటే ఏముంది? వ్యాపారం ఉంటే ఏముంది? ఆ అన్ని ఆస్తులున్నా, సకలైశ్వర్యాలున్నా ఏముండాలి? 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 దేవుని సన్నిధి కావాలనుకున్న వారు లేచి నిలబడండి.
పరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వాధికారి, నీ నామమున స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న ప్రభువా, కృపల తండ్రి, గడిచిన ఆదివారం నుంచి ఆదివారం వరకు సజీవమైన రెక్కల కింద మమ్మల్ని అందరూ కూడా కాచి కాపాడి క్షేమంగా ఉంచి నీ సన్నిధి విధంగా నేను స్తుతించే భాగ్యం దయచేసినందుకు లెక్కలేని స్తోత్రములు. నీ దాసులను విడిచిన గంభీరమైన మొత్తమానికి లెక్కలేని స్తోత్రం ప్రభా. నీ తుకి నీ సన్నిధిలో పెట్టి ఉన్నారు తండ్రి. ఏ విధంగా తండ్రి నేనే ఉన్నారో తండ్రి, వాక్యాన్ని నెమరు వేసుకుని వాక్యానుసారం జీవితం జీవించేట్లు సహాయం దయచేయండి. విత్తోడకం ఫలిం చేసి అది నూరంతలుగా నాటింపలేడు సహాయం దయచేయండి. కూడిన బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించండి. ఎవరు అవసరాలతో వచ్చారో, ఎవరు బలహీనతున్నారో, ఎవరి సమస్యలతో వచ్చారో సమస్త ఎరిగిన దేవుడు తండ్రి, వారి వారి అవసరాలు ఇచ్చి సహాయం దయచేయండి. మా కొరకు ప్రయాణం చేసిన బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించండి. ఈ వారం జరుగుతున్న కార్యక్రమం అన్ని విషయాలు కూడా జ్ఞాపకం చేసుకుని అన్ని సక్రమంగా మర్యాదకరంగా నీ నా మహిమార్థంగా జరిగేట్టు సహాయం దయచేయండి. ఆశీర్వదించి దీవించి సహాయం దయచేయమని, నీ నామకే మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధం నుండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కృప ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనకందరికీ తోడయ్యుండునుగాక. అందరికీ వందనాలు.